2024 ఏప్రిల్ 13న తొలి శక్తివంతమైన యోగం ఏర్పాటు కానుంది. దీని వలన కొన్ని రాసుల వారికి డబ్బే డబ్బు. ఇక ఏప్రిల్ 13వ తేదీన ఏర్పడే బుధాదిత్య రాజయోగం కారణంగా ఈ రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలలో ఊహించని లాభాలు కలుగుతాయి. మేషరాశిలో ఇప్పటికే బుధగ్రహ సంచార క్రమంలో ఉంది. అయితే ఏప్రిల్ 13వ తేదీన సూర్యుడు కూడా ప్రవేశించడంతో ఈ రెండు గ్రహాల కలయిక జరుగుతుంది. ఈ కలయిక కారణంగా ఎంతో ప్రత్యేకమైన బుధాదిత్య రాజయోగం ఏర్పడే అవకాశం ఉన్నాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. బుధాదిత్య రాజయోగం కారణంగా ఇంకా కొన్ని రాశుల వారికి కూడా ఈ సమయం చాలా శుభప్రదంగా ఉండబోతోంది. ముఖ్యంగా మేషరాశితో పాటు మిధున రాశి, కర్కాటక రాశి, ఇంకా సింహరాశుల వారికి అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు అవేంటో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి బుధాదిత్య రాజయోగం కారణంగా విశేష ఆర్థిక లాభాలు కలుగుతాయి. వృత్తిపరమైన జీవితం సాగిస్తున్న వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారికి విదేశీ కంపెనీల నుంచి ఆఫర్స్ కూడా వస్తాయి. దీని కారణంగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. తర్వాత మిధున రాశి. ఈ రాజయోగం కారణంగా ఈ రాశి వారికి కూడా ఈ సమయంలో విజయ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా వీరికి రాజయోగ సమయంలో వ్యక్తిగత జీవితంలో అనేక మార్పులు వస్తాయంట. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కొనసాగుతున్న సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. ఆదాయ వనరులు పెరిగి కొన్ని లాభాలు కూడా పొందుతారు. తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి సూర్యగ్రహ సంచారం కారణంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారికి ఈ ప్రత్యేక యోగం కారణంగా ప్రమోషన్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆఫీసుల్లో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. దీంతో పాటుగా జీవిత భాగస్వామితో కూడా ఎంతో ఆనందంగా గడుపుతారు. చివరిగా సింహరాశి. మేషరాశిలో సూర్యుని సంచారణం కారణంగా ఏర్పడే ప్రత్యేక యోగం ప్రభావం సింహరాశి వారిపై కూడా పడుతుంది. దీని కారణంగా వారు అనేక ఆర్థిక లాభాలు పొందటమే కాకుండా వ్యాపారాలలో విపరీతమైన పెట్టుబడులు పెడతారు. దీంతో పాటు ఇంట్లో అనేక శుభకార్యాలు జరుగుతాయి. దీనికి కారణంగా వీరి మనస్సు ఎంతో సంతోషంగా ఉంటుంది.